దేవుని మహిమ నీ చుట్టూ ప్రకాశించును. అవును, ఈ క్రిస్మస్ సమయంలో ఈ చక్కటి సంతోషకరమైన శుభకరమైన మరి మన జీవితంలో సంతోషిస్తున్న ఈ సమయంలో దేవుని యొక్క మహిమ మీపై, మీ కుటుంబాలపై, మీ జీవితాలపై ఎల్లవేళలా ప్రకాశించునుగాక. దేవుని యొక్క మహిమ మీ చుట్టూ కూడా ప్రకాశించునుగాక. నిజమే, మరి దేవుని యొక్క వెలుగు లేదా మహిమ ఎక్కడ ప్రకాశిస్తే అక్కడ ఎంత మాత్రం కూడా చీకటి ఉండదు. మరి ఏమాత్రం కూడా అక్కడ మరి దుష్టుడు పనిచేయలేడు. ఎందుకంటే దేవుని వెలుగు ఎదుట, దేవుని మహిమ ఎదుట ప్రతి చీకటి పారిపోవాల్సిందే. మరి ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యములు కనుక మనం గమనించినట్లయితే లూకా సువార్త మరి ఒక వచనాన్ని చూద్దామండి. లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదో వచనాన్ని నేను చదువుతున్నాండి. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. రాత్రి వేళ కొందరు గొర్రెలు కాపరులు గొర్రెలు కాచుకుంటుండగా దేవుని యొక్క దూత ప్రత్యక్షమైంది. పరలోకానికి దిగివచ్చి వారి ఎదుట ఉన్నట్లుగా చూస్తున్నాం. ప్రభు దూత వారి యొద్దకు వచ్చి దేని కొరకు వచ్చిందంటే ఇక్కడ గాస్పల్ చేస్తుంది. మొట్టమొదటిగా గాస్పల్ చేసింది ఎవరు తెలుసా? అను దూతలే అండి. క్రీస్తు కొరకు, క్రీస్తు యొక్క జననం కొరకు ప్రభు ఎలా పుట్టాడు వారు తెలియజేస్తున్నారు. ప్రభు దూత అప్పుడు వారి దగ్గరకు వచ్చినప్పుడు వారి యొద్ద నిలిచెను. ప్రభు యొక్క మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున, అంటే రాత్రి వేళ మరి వీరు గొర్రెలు కాసుకుంటున్న ఈ కాపల దగ్గరికి రాత్రి వేళని దేవుని యొక్క వాక్యం అంటుంది. మరి ఎప్పుడైతే ఆ దూత వారి యొద్ద నిలిచిందో ప్రభు మహిమ దిగి వచ్చిందంట. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. అవును ప్రియులరా, వారు మిక్కిలి భయపడిపోయారు. అయితే దూత అంటుంది, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు. అవును, రక్షకుడు మీ కొరకు పుట్టినాడు. మరి మీ కానవాళ్ళు ఏంటంటే పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకు ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్యం సమూహం ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని దేవుని స్తోత్రం చేశారంట.
మరి ఎప్పుడైతే దేవుని యొక్క దూత వారి యొద్ద నిలిచిందో, పరలోక సైన్యం అక్కడ ఉన్నదో, వారి చుట్టూ వెలుగు ప్రకాశించిందంట, చీకటి తొలగిపోయింది. నిజమే ప్రియులారా, మరి నీపై నీ కుటుంబంపై దేవుని మహిమ ఉదయించాలని కోరుకుంటున్నాడు. అంటే మన జీవితాలపై, మన ఆత్మలు, మన శరీరములు, మన మనసుపై, మన జీవితాలపై దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క మహిమ ఎప్పుడైతే ప్రకాశిస్తుందో, అవును, అక్కడ చీకటి తొలగిపోతుంది. లోకమంతటికి వెలుగివ్వడానికి యేసు ప్రభు వచ్చినట్లుగా చూస్తున్నాం. ఆ మహిమలో నుంచి ఆ మహిమా స్వరూపి యేసు క్రీస్తుగా భూమి మీదకి వస్తున్నాడు. ఆయనే మహిమ, ఆయనే వెలుగు, నిజమైన వెలుగు, లోకానికి వెలుగు ఎవరంటే ప్రభు అయిన క్రీస్తే. ప్రభు అయిన క్రీస్తు ఎక్కడ ఉంటాడో అక్కడ దేవుని యొక్క వెలుగు ఉంటుంది ప్రియులారా. మరి మీ జీవితంలో ఉన్న ప్రతి చీకటి పారిపోనుగాక. మరి చీకటి అనగా ఏదో ఈ లోక సంబంధమైన చీకటి కానే కాదండి. మరి అపవాది నుంచి ఏమొచ్చింది? చీకటి, మరణం, వ్యాధి, భయం. మరి ఇక్కడ భయపడకుడి అంటే మన భయాల నుంచి విడిపించడానికి, పాపాన్ని నుంచి, శాపాన్ని నుంచి, రోగాన్ని నుంచి విడిపించి, అనగా మన చీకటి తెరలన్నీ కూడా తెంచివేయడానికి, విడిపించడానికి యేసయ్య ఈ భూమి మీదకి వస్తున్నాడు. ఎంత శుభకరమైన సంతోషకరమైన సువర్తమానం. నిజమే ప్రియులారా, మరి క్రిస్మస్ సమయంలో మీ జీవితాలపై అనగా మీ ఆత్మ మీద దేవుని మహిమ ఉదయించునుగాక, మీ దేహాలపైన దేవుని యొక్క మహిమ ప్రకాశించునుగాక, మీ మనస్సులో కూడా ప్రకాశించునుగాక. ఆత్మలో ప్రకాశించడం అంటే దాని అర్థం ఏంటంటే మీ జీవితంలో దేవుని యొక్క వెలుగు ప్రకాశించటం అనగా చీకటి వెళ్ళిపోయి రక్షణ కలుగుటయే. మరి యేసు ప్రభు మహిమ లేకుండా, ఆయన వెలుగు లేకుండా ఆ ఆత్మలు ఏముంటుందంటే చీకటే ఉంటుంది. ఎవరైతే యేసు ప్రభుని అంగీకరించరో, ఎవరైతే యేసు ప్రభుని కోరుకోరో వారి జీవితంలోకి యేసు ప్రభు ఉండడో అక్కడ చీకటి ఉంటుంది, పాపం ఉంటుంది, మరణం ఉంటుంది, వ్యాధి ఉంటుంది. అనగా ఇంకా ఇంకొక విధంగా చెప్పాలంటే అపవాది ఇక్కడ పనిచేయటం అనేది చూస్తాం. అయితే మన జీవితం నుంచి ప్రతి చీకటిని వెళ్ళగొట్టుట కొరకే, ప్రతి చీకటిని పారదోలుట కొరకే, చీకటిని తొలగించి తన మహిమను ఉదయింపచేయాలని కోరుకుంటున్నాడు. ఎక్కడ? నీ ఆత్మపై, నీ దేహంపై, నీ మనస్సుపై, నీ కుటుంబాలపై, నీ జీవితాలపై, నీ వెళ్ళే మార్గాలపై దేవుని యొక్క మహిమ ప్రకాశించునుగాక. అవును ప్రియులారా, మరి మీ జీవితంలో ఎప్పుడైతే దేవుని యొక్క మహిమ ప్రకాశిస్తుందో అక్కడ ఎంత మాత్రం కూడా చీకటి ఉండదు.